పోలీసు వాళ్ళ పోలీసు వాళ్ళ నేను పోయి పలమనేరు పోలీస్ స్టేషన్ లో చెప్పినాను, సార్ నా బిడ్డ ఇట్లా అయిపోయినాడు, పలమనేరు వాళ్ళు తీసుకోవాలి కదా, గంగవరానికి పో అంటారే, ఆ వీళ్ళు పోలీసు వాళ్ళు కాదా, వీళ్ళు జాబులు కాదా?
గలాట ఎక్కడ జరిగింది?
మదర్ తెరీసా కాలేజ్ అండి సార్, ఇక్కడికి ఎత్తుకొచ్చి కొట్టిండారు ఏడాగా గంట ఊరు కాడ. అందుకే మేము ఇక్కడికి వచ్చి పోయి చెప్పినాం సార్ వాళ్ళకి, ఇట్లా జరిగింది సార్ అని. ఇప్పటి వరకు పట్టించుకోలేదు సార్ మా పిల్లోడిని.
పోలీసులు
నాలుగు అవర్లు లేదు సార్, పిల్లాడు కూడా పిల్లాడు కనిపించి సంబంధమే లేదండి సార్, వాడికి సంబంధమే లేదంట.
ఏమైంది చెప్తా?
నా పిల్లోడు నాలుగు గంటలైంది సార్ తప్పైపోయి పోలీస్ స్టేషన్ లో కంప్లీట్ ఇద్దామని పోతే పోయిండే పిల్లోడు వచ్చి కంప్లీట్ ఇస్తే తప్ప మీ కొడుకు నాకు కంప్లీట్ ఇస్తేనే మేము యాక్షన్ తీసుకుంటామంటున్నారు సార్. నా కొడుకు పోయి నాలుగు అవర్లు అయింది. వాళ్ళు ఎవరెవరు కొట్టుకొని ఏడాడో తోడుకోపోతున్నారంట, ఎవరుంటే మాకు తెలియదు ఉంటారు. కానీ మేము పేర్లు చెప్తే యాక్షన్ తీసుకోవడం లేదు సార్. నా బిడ్డ పోయి నాలుగు దిన నాలుగు అవర్లు అయింది సార్.
ఏం పేరు అక్క మీ పేరు?
సంతోష్, నా పేరు రాధా సార్. నా కొడుకు సంతోష్ సార్, కాలేజీలో మదర్ తెరీసాలో పనిచేస్తాడు సార్.
ఏం చే ఏం చేస్తాడు అక్క మీ అబ్బాయి? ఏం చేస్తాడు? ఏం చదువుతాడు?
Degree first year sir. నాలుగు అవర్లు అయింది సార్ కనిపించా, కానీ తెలుసు పోలీసు వాళ్ళకి, కానీ వాళ్ళు పట్టించుకోవడం లేదు.
చెప్పినారు వాళ్ళు ఏమంటే క్లారిటీగా చెప్పు.
పిల్లలు గలాట్ అయిందండి కాలేజీ వాళ్ళది.
ఎవరెవరికి అది చెప్పాలి.
సంతోష్ సంతోష్ అబ్బాయి స్టేషన్ కాడ పోయి కంప్లీట్ ఇచ్చినాము సార్, ఇట్లా జరిగిందంట, మీరేమైనా వచ్చి సార్ అట్లా సాయం చేస్తారని అడిగితే అబ్బాయి వచ్చి స్టేట్మెంట్ ఇవ్వాలంట సార్ వాళ్ళకి. అబ్బాయి అసలు సేఫ్గా ఉండాలి మాకు తెలిస్తే కదా మేము కంప్లీట్ ఇవ్వడానికి. సార్ వాళ్ళు వచ్చి ఎక్కడ చెక్ చేసే వాళ్ళకి కనుక్కోవాలా. ఆ సార్ అట్లా చెప్పడం లే, ఆ అబ్బాయి స్టేట్మెంట్ ఇవ్వాలంట. అబ్బాయి ప్రాణాలతో వస్తాడు మాకు గ్యారంటీ ఏమో చెప్పండి. ఇమ్మీడియట్లీగా యాక్షన్ తీసుకోవాలని మేము ఇది చేస్తున్నాం.
ఆ లేడీస్ దగ్గర వస్తే వాళ్ళు చెప్తారు నా తీసుకున్నారా?
వస్తారు.
యో.
కా ఏం జరుగుతుంది చెప్తా. కా ఏమైంది మీకు చెప్తే కదా మీ ప్రాబ్లం ఏమో చెప్పండి.
ఏం చెప్పేది, నా కొడుకు నాకు కావాలా.
వాళ్ళు వచ్చిన ప్రెస్ వాళ్ళు వచ్చిన.
నా కొడుకు నాకు కావాలి, నా కొడుకు నాకు కావాలా? నాలుగు అవర్లు అయింది. నా కొడుకు పోయి నాలుగు అవర్లు అయింది. వాడు వచ్చి కంప్లైంట్ ఇస్తే నేను తీసుకుంటారా సార్? నా బిడ్డ ఏమైనా సార్? మీకు చెప్తా. నాలుగు అవర్లు అయింది. పోయినోడు వచ్చి కంప్లైంట్ ఇవ్వాలంటారా మీరు? పోయినోడు వచ్చి కంప్లైంట్ ఇవ్వాలంటారా? నా బిడ్డ పోయి నాలుగు అవర్లు అయింది. నాలుగు అవర్లు వాడు వచ్చి కంప్లైంట్ ఇవ్వాలంటారా?
కాలేజ్ బయట కేక్ కొన్నారు, కేక్ కొన్నారు, కాలేజ్ బయట కేక్ కొన్నారు. ఆడ నా బండి నువ్వు ఎత్తుకోపోయి అడిగిన దానికి కేక్ మీద పడింది దానికి పోయి అడిగినాను. దానికి ఆడ అరిచినారు, నేను అరిచినాను. ఆడ నుంచి వస్తా ఉంటే మొబైల్ పెట్టి కాడ పట్టుకొని కొట్టి బండ్లు ఎక్కించుకుని వెళ్ళిపోయినారు.
అడిగేదానికి జవాబు చెప్పు. వాడు మీరు అడగండి, నాకు చెప్తాడు. ఒక సెకండ్ మాట్లాడు.
ఏం ఏం చెప్పు
నా మదర్ తెరేసా దగ్గర కేక్ కట్ చేస్తా ఉన్నాం నా. కేక్ కట్ చేస్తా అంటే సంతోష్ పైన కేక్ పడిందని అరిచినాడు నా. నా టైమింగ్ త్రీ ఫార్టీ.
కాదమ్మా, ఎవరు కట్ చేస్తా అన్నారు?
ఎవరు కట్ చేయండి కేక్?
నా సంతోష్ వాళ్ళ ఫ్రెండ్ కట్ చేస్తా ఉన్నారు నా. కేక్ కట్ చేస్తా ఉంటే సంతోష్ని కవర్ చేసుకొని కొట్టినారు నా. సంతోష్ మళ్ళీ రివర్స్ తీసుకొని కొట్టిన దానికి మళ్ళీ మొబైల్ పెట్టే దగ్గర వచ్చి కవర్ చేసుకొని అక్కడ కొట్టి మళ్ళా గంట దగ్గర కొట్టినారు నా. గంట దగ్గర కవర్ చేసుకొని ఎత్తుకొని మొగిలి మొగిలి కాడికి పిలుచుకో అక్కడ కొట్టి ముసలి మడుగు దగ్గర కొట్టినారు నా.